తెచ్చి ఓల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ అనమాట అండ్ ఇదంతా మన పలం నేర్ నుంచి నాకు సపోర్ట్ దొరికిన వాళ్ళే ఇక్కడికైతే రీచ్ అయినాను అండ్ ఇక్కడి నుంచి అయితే మనం ఇండియాలో లాస్ట్ విలేజ్ అయితే వెళ్తాము సైకిల్ రావడం చాలా గ్రేట్ థింగ్ అండ్ మీకు చూపిస్తాను మంచి చలి అయితే మైనస్లో ఉంటుంది అనమాట ఈవినింగ్ టైంలో చాలా రాంగ్ టైం టాస్ట్ మూవ్ ఇదే మనకి కెట్టు చూసినా మంచి పర్వాలే కొంచెం చలి అండి అనమాట ఇవంత పటికి రావు ఇక్కడ సో వచ్చేటప్పుడు కొద్దిగా మంచి గ్లో గ్లోజులు రండి ఎందుకంటే మళ్ళీ అయితే చాలా కష్టపడతారు సో ట్రై పెట్టు కమ్ విత్ ఏ ప్రాపర్ గేర్ మనమైతే ప్రెసెంట్ అది చెప్పానమాట వచ్చామనమాట అండ్ మనం వెళ్ళాల్సింది మొత్తం ఇలా సైకిల్ అయితే రాకండి ఎందుకంటే చాలా కష్టపడతాము అస్సలు అవుదనమాట చూడండి అక్కడ కార్ సీజన్ అట్లా వెళ్ళాలి మనకి వెళ్ళకి అరౌండ్ ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది అనుకుంటాను మనమైతే తోసుకొని వెళ్తున్నాం మన ప్రెసెంట్ చూద్దాం ఎంతసేపు పడుతుంది ఏంటి అని మన జర్నీ మొత్తం ఇలా ఉంటుంది అండ్ వచ్చి వన్ అవర్ సెవెన్ మినిట్స్ కార్ కి బైక్ కి చూపిస్తుంది అండ్ టైం వచ్చి సెవెన్ ట్వంటీ ఫోర్ అండి అండ్ మనం సైకిల్ కదా ఎంతసేపులో వెళ్తాము చూద్దాము మొత్తం ఆ పిల్లే చూద్దాం ఎంతసేపు వెళ్తాది ఏమి మనమైతే ప్రెసెంట్ రీచ్ అవుతున్నాం అందరికి నమస్కారం నా పేరు బుషీర్ ఆల్మోస్ట్ అందుకంత తెలిసి ఉంటుంది అందు గురించి మనం చెప్పినాము ఇక్కడ ఇండియా అయితే ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ వస్తా ఉంటారు సో ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి బ్లాక్ అయితే ఇవ్వలేదు మనం వరల్డ్ టాపెస్ట్ లా అయితే ఉన్నాము అసలు చలిసి వైఎస్ వైఎస్ లో ఉంది అసలు చెప్పబోతాను అనమాట ఈ సక్సెస్ కి మా పొలం నేను నుంచి చాలా సపోర్ట్ వచ్చింది అండ్ రామ్ దట్ రావు అనేది కూడా చాలా సపోర్ట్ చేశారు అండ్ దాని తగిన మన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శివశంకర్ అన్న కూడా చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు వాళ్ళకన్నా థ్యాంక్స్ ఈ జర్నీ ఇక్కడ స్టార్ట్ చేయడానికి ఇంకా చాలా అంటే చాలా చాలా అంటే చాలా చాలా ముందుకు వెళ్తాను స్పెషల్ రైడ్స్ కానీ ఎవ్రీ ఎవరి లొకేషన్ అనమాట అండ్ ఈ రైడ్ సక్సెస్ఫుల్ మన పల్ కానీ మన ఆంధ్రప్రదేశ్ మన చిత్తూరు డిస్టిక్ అని మంచిగా తెస్తాను అండ్ సైకిల్ లో రైడ్ చేయడం మన చిత్తూరు డిస్టిక్ నుంచి ఫస్ట్ అండ్ గర్వంగా ఒక ఇండియాలో రికార్డ్ ఉంది ఎందుకంటే సింగల్స్ పూర్తి గేట్ సైకిల్ అయితే మనం వచ్చాము ఎటువంటి గేర్ లేదు ఒకే చాలా నార్మల్ నార్మల్ సైకిల్ ప్రతి చాలా గ్రేట్ అండ్ సపోర్ట్ సపోర్ట్స్ ప్రతి ఒక్కరికైతే థ్యాంక్స్ థ్యాంక్ యూ వచ్చామనమాట అండ్ మనం వెళ్ళాల్సింది మొత్తం ఇలా సైకిల్ అయితే రాకండి ఎందుకంటే చాలా కష్టపడతాను మనము అస్సలు అవుదనమాట చూడండి అక్కడ కార్స్ వెళ్తాను అనేది అట్లా వెళ్ళాలి మనకి వెళ్ళేకి అరౌండ్ ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది అనుకుంటాను మనమైతే తోసుకొని వెళ్తున్నాం మన ప్రజెంట్ చూద్దాం ఎంతసేపు పడుతుంది ఏంటి అని